Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో అన్నంతో వడియాలను చూపించబోతున్నాను. ఈ అన్నంతో వడియాలని అస్సలు స్టవ్ వెలిగించే పని లేకుండా ఇంట్లో అన్నం ఎప్పుడైనా మిగిలిపోతే చాలా అంటే చాలా సింపుల్గా ఇలా వడియాలను పెట్టేసేసుకోవచ్చు. ప్రత్యేకంగా పెట్టుకోని అవసరం లేదు, అస్సలు ఉడికించుకునే పని కూడా లేదు. మనం ఇలా అన్నం మిగిలిపోతే అన్నం మిగిలినప్పుడల్లా ఇలా మంచి టేస్టీ అయిన పల్చటి వడియాలను మనం ఈజీగా పెట్టేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ వడియాలను ఎలా పెట్టాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వడియాల కోసం నేను ఇక్కడ రాత్రి మిగిలిన అన్నం తీసుకున్నానండి. మనం చద్దన్నం అప్పుడప్పుడు మిగిలిపోతూ ఉంటుంది కదా, అలా మిగిలిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా పడేసేయకుండా ఇలా నేను చక్కటి మంచి పువ్వులు లాంటి వడియాలను పెట్టబోతున్నానండి. ఇప్పుడు ఈ మిగిలిన అన్నాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ అన్నం మొత్తం వేసేసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ మిక్సీ జార్ తీసుకోండి. ఇలా పెద్ద సైజ్ మిక్సీ జార్ తీసుకుంటే మనం ఒక్కసారి గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నం మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోసుకోకూడదండి. ఇక్కడ నేను కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. అన్నం మొత్తం ఉండలేకుండా ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి నీళ్ళు అనేది ఎక్కువ పోసేసుకుంటే మనకి ఇది పల్చనైపోతుంది. అలానే మనకి మిక్సీ జార్లోంచి బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ముందుగా ఈ విధంగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ముందు ఈ విధంగా గట్టిగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిర్చిని కారానికి తగ్గట్టుగా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని మళ్ళీ ఇందులో మరొక గ్లాస్ నీళ్లు పోసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నం మెతుకులు అనేది అస్సలు ఉండకూడదండి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న ఈ విధంగా మనం స్పూన్తో పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా క్రీమీగా ఉందో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కరెక్ట్గా నేను ఈ గిన్నెతో నీళ్ళని తీసుకున్నానండి. ఈ గిన్నెలో నీళ్లు 2 గ్లాసుల దాకా పడతాయి. ఇలా ఈ 2 గ్లాసుల నీళ్లు మొత్తం పోసేసుకున్నాక దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమం అంతా వేసేసుకోవాలి. మనకి ఎప్పుడైనా ఇంట్లో అన్నం మిగిలితే ఆ అన్నం అనేది వేస్ట్ చేయకుండా చక్కగా ఇలా పువ్వులు లాంటి వడియాలు పెట్టేసుకోవచ్చండి. కేవలం 10 అంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇలా అన్నం పేస్ట్ అంతా ఈ బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. ఇందులో మనం ముందే పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేయనవసరం లేదండి. అలానే ఇందులో 2 స్పూన్ల చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకున్నాక ఇవన్నీ బాగా కలిసేలాగా ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. ఇందులో మనం గ్రైండ్ చేసే ముందే పచ్చిమిర్చి వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదండి. అలా ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా దంచి ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఇలా ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇది కొంచెం గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు మరొక గ్లాస్ నీళ్లు పోసుకొని దీన్ని కొంచెం పల్చగా కలుపుకోవాలి. మరీ పల్చగా కాకూడదు, అలానే గట్టిగా కాకూడదు, మీడియంగా కలుపుకోవాలి. మనం పోసుకున్న నీళ్ళని ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే చూడండి ఈ విధంగా ఉండాలి, జారుగా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది.
మీరు కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ కనుక గ్రైండ్ చేసుకున్నారంటే నీళ్ళు అనేది చూసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక మీకు కరెక్ట్ కొలతలతో ఇందాక నేను ఒక గిన్నె పోసుకున్నాను కదండి, అలానే ఈ గిన్నెతో హాఫ్ గిన్నె పోసుకున్నాను. అంటే మొత్తం 3 గ్లాసుల నీళ్లు పోసుకున్నాను. పిండి అంతా ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు మనం వడియాలం పెట్టుకుందామండి. ఇప్పుడు నేను ఇక్కడ పాలిథిన్ కవర్ మీద వడియాలం పెడుతున్నాను. మీరు కావాలంటే క్లాత్ మీదైనా దేని మీదైనా ఈ వడియాలం పెట్టేసేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా గరిటతో ఈ విధంగా పిండి తీసుకొని కొంచెం కొంచెం పెట్టుకొని రౌండ్ షేప్ లాగా ఇలా ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా కూడా ప్రెస్ చేయని అవసరం లేదు. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వడియాలాగా పెట్టేసేసుకోవాలి. మీకు కావాలంటే పల్చగానైనా ఇంకా ప్రెస్ చేసేసుకోవచ్చండి. ఇలానే మొత్తం పిండితో వడియాలను పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ మొత్తం వడియాలని పెట్టేసేసుకున్నాను. పొద్దున్నే కనుక పెట్టేసుకున్నాం అంటే సాయంత్రానికల్లా చక్కగా ఎండిపోతాయి. నేను ఇక్కడ సాయంత్రం 5ంటికల్లా వడియాలని తీసేసుకున్నానండి. చూడండి, వాటంతట అవి విడిగా వచ్చేసినాయి. మనం చేత్తో కూడా తీయనవసరం లేదు. చాలా ట్రాన్స్పరెంట్గా కూడా ఉన్నాయి కదండి, చాలా పల్చగా కూడా ఉన్నాయి. చక్కగా అన్ని వడియాలు ఎండిపోయినాయి. ఒక్క రోజులోనే ఈ వడియాలు ఎండిపోతాయండి. మనకి ఎక్కువ రోజులు కూడా ఎండనవసరం లేదు. ఈ విధంగా అన్ని వడియాలని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. చక్కగా అన్నీ ఎండిపోయినాయి కదండి. మనం చేత్తో కూడా తీయనవసరం లేదు, వాటంతట అవే వచ్చేసేసినాయి. చాలా ట్రాన్స్పరెంట్గా కూడా ఉన్నాయి. చూడండి, ఇలా నేను చేత్తో పట్టుకుంటే బ్యాక్ సైడ్ నాకు వేళ్ళు అనేవి కనపడుతున్నాయి, అంత పల్చగా ఉన్నాయి. ఇప్పుడు ఈ వడియాల్ని మీకు వేయించి చూపిస్తున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఒక్కొక్క వడియం వేసేసుకొని వేయించుకోవాలి. మనకి ఇట్లా వేయంగానే అలా వడియం అనేది చక్కగా పువ్వులాగా వచ్చేసేస్తుంది. ఎంబట్నే తీసేసుకోవాలి. ఈ వడియాల్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతే, ఎందుకంటే పల్చగా ఉన్నాయి కదండి. అస్సలు గట్టిగా ఉండవండి, చాలా పల్చగా ఉంటాయి. ఇలా వేయంగానే అలా పువ్వుల్లాగా వడియాలు వచ్చేసేస్తాయి. మీకు కావాల్సిన వడియాలు ఇలా వేయించేసేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఈ వడియాలు చాలా ఇష్టం అండి. ఇవి సాయంత్రం పూట స్నాక్స్ లాగా పిల్లలకి వేయించి పెడుతూ ఉంటాను. చూసారు కదా, అన్నంతో వడియాలు ఎంత ఈజీగా చేసేసుకున్నామో. అస్సలు స్టవ్ వెలిగించే పని లేకుండా చాలా పల్చగా పువ్వులు లాంటి క్రిస్పీగా ఉండే ఎంతో టేస్టీ అయిన వడియాలు ఈజీగా రెడీ అయిపోయినాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయటం మర్చిపోకండి. అంతేకాదండి, చాలా సింపుల్గా ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకునే అన్నంతో వడియాల వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.